మీరు ఏది ఏ రోజున పార్టీ తరఫున కానీ ప్రభుత్వాల్లో కానీ ఏ రోజున ఏ పదవి ఆశించకుండా మీ మీదైన గళాన్ని చాలా గంభీరంగా చాలా గొప్పగా మాట్లాడుతూ వచ్చారు ఈ రోజు వరకు.
సార్.
ఓకే, మీకు మీరు దేని గురించి అయితే పోరాడారో అది ఈరోజు మీకు సిద్ధించింది, Mission completed.
Yeah, mission completed.
ఈ ఈ సందర్భంగా ఒకసారి గత ఐదేళ్ళు లో జరిగిన ఒక కార్యక్రమాన్ని కానీ, ఈరోజు ఐదేళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ మీరు అనుకున్న పార్టీ కానీ లేకపోతే మీరు అనుకున్న సంవిధానం ఏర్పడింది ఈ రోజున, ఏమనిపిస్తుందండి మీకు నార్మల్గా?
అవును సార్. యా, డెఫినెట్గా అండి. నేను అంటే జనంలో తిరిగాను కాబట్టి చెప్ చెప్పాను, ఇంత ముందే చెప్పాను, ఎలక్షన్ ముందే చెప్పాను, ఈవెన్ బాబు గారికి కూడా చెప్పాను, తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఊహించని మెజారిటీలు రాబోతూ ఉన్నాయండి అని కూడా చెప్పాను. సో ఏంటంటే ఇప్పటికి కూడా వైసీపీ క్యాడర్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీకు కులం ఇష్టమా, నిజంగా ఆ పార్టీ ఇష్టమా?
అభివృద్ధి ఇష్టం.
ఇష్టమైతే ఇష్టమైతే మార్చుకోమని నాయకుడికి చెప్పటం అనేది ఒక బాధ్యత, మీ బాధ్యత. రాష్ట్రం ఇంపార్టెంటా, భావి తరాలు ఇంపార్టెంటా ఆలోచించుకోండి. నేను ఈరోజు అందరికీ ఒకటి క్లియర్గా వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎమ్మెల్యేలతో సహా ఎంపీలతో సహా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ తెలియదండి. తను నేర్చుకున్నది వ్యాపారం, ప్రజలు, పరిపాలన, భావితరాలు, వాళ్ళ అవసరాలు, ఇలాంటివి ఆయనకు తెలియదు. ప్లీజ్, అతను జగన్మోహన్ రెడ్డి గారు not at all a politician, he's a business man. తను మీరందరూ గత పది రోజుల నుంచి మీరంతా చూస్తూ ఉన్నారు, అంత ముందు కూడా చెప్తా ఉన్నాం, అతను బిచ్చం వేసినట్టు వేస్తే వీళ్ళు పడి ఉంటారు, నాకు ఓట్లేస్తారు అనే భావంతో ఉన్నాడు. విద్యా వ్యవస్థను మార్చానంటాడు, డబ్బులు ఇచ్చానంటాడు, లేదంటే ఆంధ్రప్రదేశ్లో విపరీతమైన మటన్ షాపులు, మంగళ షాపులు, గొర్రెల పెంపకం, వీటితోటి అభివృద్ధి జరుగుతుంది అని చెప్తున్నాడు. ఇలాంటి అన్నీ అసలు ఎలా? నేను అనేది ఒకటే, ఇంత కొలపిచ్చి ఉండకూడదండి, ఇంత కొలపిచ్చి ఉండకూడదు ఎవరికి కూడా. అది అమ్మోళ్ళైనా రెడ్లైనా ఎవరైనా ఇంత కొలపిచ్చి ఉండకూడదు. ఎవడు ఎవడికి ఏమీ చేయడు. ఇటువంటి పరిస్థితుల్లో అతన్ని గుడ్డిగా ఫాలో అవుతున్నారంటే మీరు మనుషులేనా? ఒక్కసారి మనం ఇప్పుడు సి ప్రత్యేక హోదా గురించి చంద్రబాబు నాయుడు గారు రాలా, విమర్శించా, నా బాధ్యత. నాకు చంద్రబాబు నాయుడు గారి కంటే రాష్ట్రం ఇంపార్టెంట్.
అవును, కరెక్ట్ మాట్లాడారు మీరు, నాకు గుర్తుంది.
నేను మాట్లాడాను, ఒక ఒక అడుగు ముందుకు వేసి ఎక్కువ కూడా మాట్లాడాను, పర్సనల్గా కాదు, రాజకీయ విమర్శలు రాజకీయ విమర్శలు చేశాను నేను.
సిద్ధాంతపరంగా రాజకీయ
అదే చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేస్తా అంటే అడ్డంగా నిలబడ్డాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి రాజకీయాల్లో అరుదుగా ఉంటాడు, ఆహా అరుదుగా వస్తాడు.
ఒక విజనరీ.
కొన్ని జనరేషన్స్కి ఒక వ్యక్తి అరుదుగా వస్తాడు. అలాంటి అరుదైన తెలుగు జాతి రత్నం ఆయన. సైబరాబాద్ను కట్టింది ఆయన కదా. ఈ హైదరాబాద్ నగరంలో, తెలంగాణలో ఈరోజు ఇంత అభివృద్ధికి కారణం ఆయన కాదా?
అవును. మొన్న పవన్ కళ్యాణ్ గారు మొన్న కూడా నేను సైబరాబాద్ నుంచి వస్తుంటే అలాంటి విజన్ ఉన్న వ్యక్తి, ఇన్ని వందల వేల కోట్ల వ్యాపారం జరుగుతున్న ఒక వ్యవస్థని నెలకొల్పిన వ్యక్తిని ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న కారణానికి జైల్లో పెట్టి అని ఆ రోజు మాట్లాడారు.
పనికి మాలిన ఎంత దుర్మార్గం అండి అది అసలు, ఎంత దుర్మార్గం. ఆయన్ని, ఆ వ్యక్తిని కాపాడుకోవడం మన బాధ్యత అనిపించింది సార్. లేకపోతే ఆ రాష్ట్రాన్ని మర్చిపోవటమే. ఇది నా స్టేట్మెంట్, మీకు తిరుగుతూ ఉంటుంది చూడండి వీడియోలో.
అవును.
రెండు వేల ఇరవై నాలుగులో గనక చంద్ర చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రాకపోతే ఇక ఈ రాష్ట్రాన్ని మర్చిపోవటమే అని చెప్పి అది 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 ఒక వీడియో తిరుగుతూ ఉంటుంది, మీరు చూడండి.
అవును. అయ్యో! అసలు మీ వీడియోలు
అది రెండు వేల ఇరవైలో చేసిందనమాట అది. ఎందుకంటే ఆయనకేం తెలియదండి జగన్మోహన్ రెడ్డి గారికి. మళ్ళీ చెప్తున్నా,
హ్మ్.
షర్మిల గారు అసలు కంపారిజనే కాదు, చన్ అసలు వాళ్ళిద్దరికీ కంపారిజనే కాదు. She brilliant, చాలా తెలివైన రాజకీయ నాయకురాలు, సందర్భోచితంగా మాట్లాడుతుంది, విమర్శలు కూడా విమర్శలు కూడా చాలా క్యాలిక్యులేటెడ్గా విమర్శలు మొదలు పెడుతుంది.
తెగింపున్న మనిషి. అవును.
అంత తెగింపున్న మహిళ, అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర.
మరి అలాంటి
ఆమెలో ఉన్న దాంట్లో రవ్వంత కూడా లేదండి. ఒకటే target, earn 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 money earn money earn money earn money, డబ్బు సంపాదన, డబ్బు సంపాదన, డబ్బు సంపాదన, డబ్బు సంపాదన, విచ్చలవిడితనం. తనకు నచ్చిన వాళ్ళైతే ఇష్టం వచ్చినట్టు ఉద్యోగాలు వేయించేశారు. ముప్పై వేల ఉద్యోగాలు, అరవై వేల ఉద్యోగాలు వేయించారంట, వస్తున్నాయి బయటికి.
అవును.
I థింక్ నేననేది, అరే బాబు శివాజీని విమర్శించండి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి.
పారిశుద్ధ కార్యక్రమం.
నాకు తెలుసు, పట్టకరావటం కూడా తెలుసు. ఇప్పుడు మిమ్మల్ని పట్టకరావటం పెద్ద క్వశ్చనే కాదు నాకు.
హ్మ్.
ఏది రాజ్యాంగబద్ధంగా సైబర్ లా ఏదైతే ఉందో దాని ప్రకారం ప్రతి ఒక్క యదవని తీసుకొచ్చి కట్టి పడేయగలను అక్కడ పోలీసుల ముందు. అలాంటి అలా చేయొచ్చు. కానీ ఏంటంటే మీకు విలువ ఇవ్వదలుచుకోవాలా నేను, మీరు ఆఫ్టర్ ఆల్ గాళ్ళు. కాకపోతే జర్నలిజం పేరుతోటి కొంతమంది ఇవి ముదురుతున్నాయి, బాగా ముదిరిపోయినాయి. ఈ మధ్య వింటున్నాం, ఒక ఎవరో ఒక అతను కాస్ట్లీయెస్ట్ జర్నలిస్టు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి సౌత్లోనే, సౌత్లో కదా ఇండియాలోనే ఒక అతని గురించి ఏదో సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంది.
అవును.
ఇలాంటి ఎదవలు ఇంకా ఇద్దరు ముగ్గురు తయారవుతున్నారు. ఈ ఎదవలు ఇవేంటంటే ఇంకొక అతను అండి, సాయి అని జర్నలిస్ట్ అని చెప్పుకుని తిరుగుతూ ఉంటాడు.
హ్మ్.
సాయి క్లియర్గా చెప్తున్నా, నువ్వు నేనేదో చాలా తెలివిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నానని చెప్పి ప్రతీ నెల నీ జీతం ఇది నీది నీకు రావాలంటే నేను చాలా తెలివిగా రెండు రెండు సార్లు రెండు వీడియోలు వేస్తానండి చంద్రబాబు నాయుడు గారి గురించి పోగొడతా, పది వీడియోలు విషం చిమ్ముతూ ఉంటాడు. సాయి చెప్తున్నాను, ఖచ్చితంగా నిన్ను వదిలే ప్రసక్తి లేదు, గుర్తుపెట్టుకో ఈ మాట. నువ్వు రాష్ట్రం మీద విషం చిమ్ముతున్నావు, చాలా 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 అతి తెలివితేటలు ఉపయోగిస్తున్నావు, గుర్తుపెట్టుకో. కర్మ తిరిగి తిరిగి మన దగ్గరికే వస్తుంది. నువ్వు అనుకుంటున్నావు కదా నీ కర్మ ఎలా కాలుద్దో చూడు. నువ్వు రాష్ట్రం మీద విషం చిమ్మావు గడిచిన పది సంవత్సరాలుగా, ఇప్పుడు కూడా అదే విషయాన్ని చిమ్ముతున్నావు, గుర్తుపెట్టుకో. నీకు పిల్లలు ఉన్నారు, భావితరాల భవిష్యత్తు మీద విషం చిమ్ముతున్నావు నువ్వు చంద్రబాబు నాయుడు గారి మీద కాదు, గుర్తుపెట్టుకో. చంద్రబాబు నాయుడు గారికి ఊడేది ఏం లేదు, ప్రజలే ఆహ్వానించి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. నువ్వెవడరా? ఏం జర్నలిజం నీది? ఏం జర్నలిజం నీది? ఒక్కదాని మీద నీకు క్లారిటీ ఉందా? నీదంతా కూడా ఏంటి చెప్పినా సబ్స్క్రైబ్డ్ బేస్డ్. ఎందుకంటే వైసీపీ క్యాడర్ కావాలి, పవన్ కళ్యాణ్ గారి క్యాడర్ కావాలి, బీజేపీ క్యాడర్ కావాలి. ఏం తమాషా చేస్తున్నావా? నీ మీద కేసులు పెట్టడం పది నిమిషాల పని, పది నిమిషాల పని. మార్చుకో, మనిషిలాగా మారు. నీకు పిల్లలు ఉన్నారు. ఐదు కోట్ల జనాభా ఉన్న ఆ ప్రా ఆరు కోట్ల జనాభా ఉన్న ఆ ప్రాంతంలో ఇప్పుడు మొదలైంది అసలైన పరిపాలన. ఇష్టం వచ్చినట్టు పేలితే మాత్రం సాయి ఖచ్చితంగా నీ బతుకు కూడా గుర్తుపెట్టుకో, IT డిపార్ట్మెంట్లో ఉంటుంది, గుర్తుపెట్టుకో. నీ సంపాదన, నీ వ్యవహారాలు, నీ ఆస్తులు మొత్తం బయటికి తీస్తున్నారు, గుర్తుపెట్టుకో. వదిలేస్తారనుకున్నారా మీరంతా? మీ ఇష్టం వచ్చినటువంటి జర్నలిజం అని చెప్పి జర్నలిజం మొదలుపెట్టిన మీరు. కానీ ఏంటంటే నేను కేవలం మీలాంటి సన్నాసుల్ని టార్గెట్ చేసి ప్రజల్ని డైవర్ట్ చేయదలుచుకోవాలా. ప్రజలకు కావాల్సిన ఆంధ్రప్రదేశ్ అమరావతి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, వీటి గురించి ఆలోచిస్తున్నారు. కానీ ఈ ఎదవలు చెప్పే సొల్లు గురించి ఎవడు ఆలోచించట్లా. ఉన్నారు నలుగురు ఎదవలు ఉన్నారండి ఇంకెప్పుడు కూడా యూట్యూబ్లో. వాడు వాడు పొట్టు ఉంటాడు, పీడీటీవీ అని కనపట్టలేదు వాడు, వాడి కోసం తిరుగుతున్నారు పోలీసులు.
ఓకే.
అంతా విషం అండి, అంతా విషం డబ్బుతోటి.
అంటే ఇప్పుడు ఎలా అంటే
యూట్యూబ్ కాదండి, ఇక్కడ కూడా హైదరాబాద్ బేస్డ్ యూట్యూబర్స్ కొంతమంది ఉన్నారు, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో చేసిపోయి బయట టీవీ ఛానల్స్ యూట్యూబ్స్ పెట్టేసి ఉన్నారు, విషం చిమ్ముతా ఉన్నారు.
ఉమ్, అవునండి.
గుర్తుపెట్టుకోండి, దేనికైనా ప్రకృతి చూస్తూ ఉంటుంది. మన కర్మ తిరిగి మళ్ళీ మన దగ్గరకు వస్తే గుర్తుపెట్టుకోండి. నిజాయితీగా నిజంగా ప్రజల కోసం పనిచేయండి, మీకు బ్రహ్మరథం పడతారు, లక్షల మంది వస్తారు సబ్స్క్రైబర్స్. ఇలాంటి సన్నాసి ఆ వా పార్టీలకి ఈ పార్టీలకి పెట్టేసి మధ్యలో మనం తమాషా చూస్తా సబ్స్క్రిప్షన్స్ కోసం ఏడిస్తే కష్టం. నా బొట్టోడి ఉడక కాలిద్ది, తోలు తీసేస్తాడు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.